గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక ఇక్కడ ఈనాడు ఈరోజు ప్రధాన అంశాలు చూసుకుంటే ఈ విధంగా అమెరికాలో ఇక్కడ ట్రంప్ నూతన అధ్యక్షుడు అమెరికా నూతన అధ్యక్షుడు ట్రంప్ ఈ విధంగా సుంకాలు ట్రా ట్యాక్సెస్ పెంచుతున్న సందర్భంగా అన్ని రకాల వస్తువుల ధరలు పెరుగుతున్నాయని ముందు జాగ్రత్తగా ఇక్కడ ముందే కొనేద్దామన్నట్టుగా అక్కడ ప్రజలు భావిస్తున్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా రానున్న కాలంలో నిరుద్యోగం పెరిగే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నట్టు చూడొచ్చు. అదే విధంగా ఇక్కడ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చెప్పే కంచ గచ్చిబౌలి ప్రాంతాన్ని ఈ విధంగా అభివృద్ధి చేయాలని చూస్తున్నాడో అక్కడ ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఈ విధంగా ఏఐ సాయంతో ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఇక్కడ ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ఆయన భావిస్తున్నారు. ఇక్కడ సుప్రీంకోర్టుకు దానికి సంబంధించిన నివేదిక సమర్పించాలన్నట్టుగా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఫేక్ వీడియోలపై కఠిన చర్యలు తీసుకోవాలి, క్రైమ్ డిపార్ట్మెంటును దీనిపై చర్యలు తీసుకోవాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ రాజధానికి అభివృద్ధి హారమే ముప్పై వేల కోట్లతో హైదరాబాద్ ప్రగతికి ప్రణాళిక. ఈ విధంగా కొత్త ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు అండర్ పాస్లు రోడ్ల విస్తరణ జరుగుతున్నట్టుగా హైదరాబాద్ మరింత అభివృద్ధి చేస్తున్నామన్నట్టు ఇక్కడ నివే చూడొచ్చు వార్త. ముందే కొనేద్దాం, సుంకాల దెబ్బకు బెంబేలెత్తుతున్న అమెరికన్లు, దుకాణాలకు పరుగులు, ఎలక్ట్రానిక్ వస్తువులకు గిరాకీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల దెబ్బకు వ్యాపారవేత్తల నుంచి వినియోగదారుల దాకా, రైతుల నుంచి పరిశ్రమల యజమానుల దాకా అందరూ బెంబేలెత్తుతున్నారు. కొందరికి కొందరిది ధరలు పెరుగుతాయన్న ఆందోళన కాగా మరికొందరిది తమ ఎగుమతులకు విదేశాల్లో గిరాకీ పడిపోతుందనే ఆవేదన. విదేశీ ఉత్పత్తులపై ట్రంప్ ప్రతీకార సుంకాలను పెంచడంతో దేశంలోకి దిగుమతి అయ్యే వస్తువుల ధరలు పెరుగుతున్నాయి పెరుగుతాయన్న ఆందోళనతో వినియోగదారులు దుకాణాలకు పరిగెత్తుతున్నారు. మరోవైపు తమ ఉత్పత్తులకు విదేశాల్లో గిరాకీ తగ్గుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. పరుగో పరుగో ఇప్పటికే అధిక ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొంటున్న అగ్రరాజ్యంలో సుంకాల నిర్ణయంతో అనేక విధంగా ఇక్కడ ఏదైతే ఇతర దేశాలు సుంకాలు విధించినాయో ఇక్కడ వాళ్ళ దిగుమతుల పైన అదే మొత్తంలో ఇక్కడ ట్రంప్ అదే నిర్ణయాలు తీసుకున్నాడు. ఇక్కడ అధిక మొత్తంలో సుంకాలను విధించడం వల్ల తమ వస్తువులకు ఇక్కడ ఎక్కడ గిరాకీ తగ్గుతుందనో మార్కెట్లో డిమాండ్ తగ్గుతుందనో కొనరని ఇక్కడ రైతుల ఆవేదన. అదేవిధంగా ఇక్కడ కంపెనీలు కూడా ప్రతి అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇక్కడ వస్తువుల ధరలు పెరుగుతాయని ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు ముందుగా పెరిగే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ముందే కొనేద్దాం కొనేది ఉంటే అన్నట్టుగా ఇక్కడ అక్కడ ప్రజలు అభిప్రాయపడుతున్నట్టుగా చూడవచ్చు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా రానున్న కాలంలో వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇక్కడ వార్త చూడవచ్చు. ముందుంది మాధ్యమం, అమెరికాలో ధరలు నిరుద్యోగం పెరిగే ప్రమాదం, జేపీ మోర్గన్ మోర్గాన్ అంచనా. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అమల్లోకి తెచ్చిన ప్రతీకార సుంకాలు దేశ భవిష్యత్తుపై పెను ప్రభావం చూపుతాయని ప్రముఖ బహుళజాతి ఆర్థిక సేవల సంస్థ జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉన్న G D P minus zero point three శాతానికి పడిపోయే ప్రమాదం ఉందని హెచ్చరిక హెచ్చరించింది. ఫలితంగా అగ్రరాజ్యంలో ఈ ఏడాది ఆర్థిక మాంద్యం తలెత్తే ప్రమాదం ఉందని అభిప్రాయపడింది. అమెరికా స్థూల దేశీయోత్పత్తిపై తీవ్ర తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందని జేపీ మోర్గాన్కు ఆర్థికవేత్త మోర్గాన్కు చెందిన ఆర్థికవేత్త మైకేల్ ఫెరోలి వెల్లడించారు. ప్రపంచ దేశాలపై ట్రంప్ని విధించిన విధంగా ప్రపంచ దేశాలపై ట్రంప్ విధించిన ఇక్కడ ట్యాక్స్ వల్లనే ఈ విధంగా ఇక్కడ అన్ని ధరలు, వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ అక్కడ వాళ్ళ ధరలకు డిమాండ్ కూడా తగ్గే అవకాశం ఉన్నట్టుగా భావిస్తుంది. ఈ సందర్భంగా ఈ విధంగా ట్రంప్ నిర్ణయాలతో అమెరికా అంతా అమెరికాలోనే కాదు ఇతర దేశాలకు కూడా ప్రభావితం అవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆర్థిక మాంద్యం ముందుంది అన్నట్టుగా ఇక్కడ మన అమెరికా స్థూల దేశీయోత్పత్తిపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందని ఇక్కడ జేపీ మోర్గాన్కు చెందిన ఆర్థికవేత్త మైకేల్ ఫెరోలి వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ రానున్న కాలంలో ఆర్థిక మాంద్యం దగ్గరలోనే ఉంది అన్నట్టుగా మనం చూడొచ్చు. జస్టిస్ రాజశేఖర్ రెడ్డి, జస్టిస్ షమీం అఖ్తర్ లోకాయుక్త లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి, మానవ హక్కుల సంఘం చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ సీఎం రేవంత్ అధ్యక్షతన జరిగిన కమిటీల సమావేశంలో ఖరారు. నియామకానికి గవర్నర్కు సిఫార్సు. ఆర్టీఐ పదవుల ఎంపిక వాయిదా. సమావేశాలకు హాజరు కాని కేసీఆర్, మధుసూదనాచారి. రాష్ట్ర లోకాయుక్తగా జస్టిస్ ఏ రాజశేఖర రెడ్డి, మానవ హక్కుల సంఘం చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ పేర్లు ఖరారు అయ్యాయని తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన శనివారం సచివాలయంలో నిర్వహించిన కమిటీల సమావేశంలో వారిని ఎంపిక చేసినట్లు సమాచారం. వారి నియామకానికి సిఫార్సు చేస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ జిష్ణుదేవ్ వర్మకు ప్రతిపాదనలు పంపించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారిని ఆదేశించినట్లు తెలిసింది. మరోవైపు సమాచార హక్కు ఆర్టీఐ చట్టం ప్రకారం చట్టం ప్రధాన కమిషనర్ కమిషన్ కమిషనర్ల ఎంపికపై కమిటీ సమావేశమైన నియామకాలపై తుది నిర్ణయం తీసుకోకుండా వాయిదా పడింది వాయిదా పడింది. ఈ విధంగా ఇక్కడ జస్టిస్ రాజశేఖర రెడ్డి, జస్టిస్ షమీం అఖ్తర్ లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర రెడ్డి, మానవ హక్కుల సంఘం చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ను ఇక్కడ సీఎం అధ్యక్షతన కమిటీ సమావేశంలో ఖరారు చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సిఎస్ల మార్పు కూడా జరుగుతున్నట్టుగా వార్త చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ శాంతికుమారి ప్లేస్లో కొత్త వ్యక్తిని నియమిస్తున్నట్టుగా కూడా ఈ కమిటీలోనే నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ కమిటీ సమావేశానికి సీఎం మాజీ సీఎం రేవంత్ కేసీఆర్కు ఆహ్వానం ఉన్నా కూడా ఇక్కడ ఇన్విటేషన్ ఉన్నా ఆయన హాజరు కాలేదన్నట్టుగా చూడొచ్చు. రాజధానికి అభివృద్ధి హారమే. ముప్పై వేల కోట్లతో హైదరాబాద్ ప్రగతికి ప్రణాళిక. ఏడు వేల ముప్పై రెండు కోట్లతో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, రోడ్ల విస్తరణ కొనసాగుతున్న టెండర్ ప్రక్రియ. మే నెలలో పెద్ద ఎత్తున పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు.
హైదరాబాద్ మహానగర పాలక సంస్థ G H M C Hyderabad metro development authority H M D A పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధి, తాగునీటి సరఫరా తదితర పనులు త్వరలోనే పెద్ద ఎత్తున ప్రారంభం కానున్నాయి. ముప్పై వేల కోట్లకు పైగా విలువ చేసే పనులు టెండర్ ఆమోదం, టెండర్ ప్రక్రియ చేపట్టే ఆ దశలలో ఉన్నాయి. ఒప్పందాలు పూర్తి చేసుకొని మే నెలలో ఈ పనులన్నీ పూర్తి ప్రారంభించడానికి పురపాలక శాఖ సన్నాహాలు చేస్తుంది. గోదావరి నుంచి ఇరవై టీఎంసీల నీటి మళ్లింపు సహా ఎలివేటెడ్ కారిడార్లు, రేడియల్ రోడ్లు, ఫ్లైఓవర్లు ఇలా అనేక పనులను చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం గత ఏడాది ఈ ఏడాది ప్రారంభంలో పరిపాలన అనుమతులు ఇచ్చింది. పను పనులను ప్యాకేజీల వారీగా విభజించింది. అంచనాల తయారీ, టెండర్లు పిలవడం ప్రారంభమైంది. కొన్ని టెండర్లు దశ దశ దాటి ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయి. మరి కొన్ని టెండర్లు ప్రక్రియ దశలో ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రంలో ఇంకా రాజధాని హైదరాబాద్ని మరింత అభివృద్ధి చేసే చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ వివిధ అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు నిర్మించడానికి గాను ఏడు వేల ముప్పై రెండు కోట్లతో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, రోడ్ల విస్తరణ కొనసాగుతున్న టెండర్లు కొన్ని కొన్ని టెండర్లు కూడా పూర్తయినాయి. ఇక్కడ ప్రారంభ దశలో ఉన్నాయి. ఇంకా ఒక ఇంకొన్నేమో టెండర్లకు రెడీగా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా హైదరాబాద్ విస్తరణ ఇంకా మరింత పెరుగుతుంది, అదేవిధంగా మరింత అభివృద్ధి జరుగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించిన ప్యాకేజీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ టెండర్లు కూడా కంప్లీట్ అయినాయి కొన్నింటికి అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. గోదావరి నీటిని మళ్లించేలా రాజధాని ఔటర్ రింగ్ రోడ్ వరకు తాగునీటిని సరఫరా చేయాల్సిన హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ రానున్న సంవత్సరాల్లో ఇబ్బంది లేకుండా ఉండేందుకు మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీటిని మళ్లించాలని నిర్ణయించి ఏడు వేల మూడు వందల అరవై కోట్లతో పరిపాలనా అనుమతి ఇచ్చింది. ఈ పనులను రెండు ప్యాకేజీగా ప్యాకేజీలుగా విభజించి ఐదు వేల నాలుగు వందల కోట్లతో టెండర్లు పిలిచింది. ప్రస్తుతం పరిశీలన జరుగుతుంది. పది రోజుల్లో సిఓటీకి వెళ్తాయి. మే మొదటి వారం నుంచి పనులు ప్రారంభించాలన్నది లక్ష్యం. యాన్యుటీ మోడల్లో ఈ పనులను పూర్తి చేపడతారు. నలభై శాతం మెట్రో వాటర్ బోర్డు భరిస్తే మిగిలిన అరవై శాతం గుత్తేదారులు రుణాల గోదావరి నీటిని మళ్లించేలా రాజధానిలో ఔటర్ రింగ్ రోడ్డు వరకు తాగునీటి సరఫరా చేయాల్సిన హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ రానున్న సంవత్సరాల్లో ఇబ్బంది లేకుండా ఉండేందుకు మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీటిని మళ్లించాలని నిర్ణయించింది. ఏడు వేల మూడు వందల అరవై కోట్లతో పరిపాలన అనుమతి ఇచ్చింది. ఈ పనులను రెండు ప్యాకేజీలుగా విభజించి ఐదు వేల నాలుగు వందల కోట్లతో టెండర్లు పిలిచింది. ప్రస్తుతం పరిశీలన జరుగుతుంది. పది రోజుల్లో సిఓ టీకి వెళ్తాయి. మే మొదటి వారం నుంచి పనులు ప్రారంభించాలనేది లక్ష్యం. యాన్యుటీ మోడల్లో ఈ పనులను చేపడతారు. ఈ విధంగా నలభై శాతం మెట్రో వాటర్ బోర్డు భరిస్తే మిగిలిన అరవై శాతం గుత్తేదారులు రుణాలు తీసుకొని ఇక్కడ చేపడతారు. అంటే ఈ విధంగా హైదరాబాద్కు త్రాగునీరు అందించడానికి గాను గోదావరి జలాలు, అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీటిని మళ్లించాలని నిర్ణయించింది. ఇక్కడ రా రానున్న సంవత్సరంలో ఇక్కడ రానున్న హైదరాబాద్కు ఇక్కడ తాగునీటి సమస్య రాకుండా రాష్ట్రంలో ఆ విధంగా గోదావరి నుంచి నీటిని గోదావరి నీటిని మల్లన్న సాగర్ నుంచి రాష్ట్ర హైదరాబాద్కు మళ్లించడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రెండు దీనికి గాను ఏడు వేల మూడు వందల అరవై కోట్లతోటి ఇక్కడ ప్రాజెక్టు చేపడుతున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం.
భద్రాద్రిలో నేడు సీతారాముల కళ్యాణం ఎందుకు, ఏమిటి, ఎలా అని అడగనివ్వండి. వేసవిలో పిల్లల జిజ్ఞాస పెంచేదెలా? ఈ విధంగా ఇక్కడ పిల్లలకు ఉత్సాహకాలు ఉండే విధంగా ఇక్కడ వాళ్ళు అడిగే ప్రశ్నలను అడగనివ్వండి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. ఇదే విధంగా ఈరోజు భద్రాద్రిలో నేడు సీతారాముల కళ్యాణం సీత శ్రీరామనవమి సందర్భంగా జరుగుతున్నట్టుగా చూడొచ్చు. ఏఐ ఫేక్ కంటెంట్తో పెను ముప్పు, దానిపై విచారణ కోసం కోర్టుకు విజ్ఞప్తి చేయాలి. సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలి. కంచగచ్చిబౌలి భూములపై సమీక్ష సందర్భంగా అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో వ్యాప్తి చేసే ఫేక్ కంటెంట్, తప్పుడు సమాచారం కట్టడికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసు అధికారుల్ని ఆదేశించారు. సమాజాన్ని తప్పుదోవ పట్టించే ఏఐ ఫేక్ కంటెంట్ తయారీపై విచారణకు ఆదేశించేలా రాష్ట్ర ప్రభుత్వం తరపున కోర్టుకు విజ్ఞప్తి చేయాలని సూచించారు. కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి కోర్టులో ఉన్న కేసులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో శనివారం సమీక్ష నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు Seethakka, Ponguleti Srinivasa Reddy, C S Santikumar, D G P Jitender, T G I I C M D Vishnuvardhan Reddy, P C C F M R R M Dobriyal ఇతర అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం హెచ్సియు హెచ్సియు భూములను లాక్కున్నట్లుగా సామాజిక మాధ్యమాల్లో కృత్రిమంగా వివాదం సృష్టించారంటూ సమావేశం ఆందోళన వ్యక్తం చేసింది. తదుపరి కార్యాచరణపై అధికారులకు సిఎస్ సీఎం ఆదేశాలు ఇచ్చారు. సామరస్య పరిష్కారం ముఖ్యం, అవసరమైతే ఒక అడుగు వెనక్కు వేద్దాం. కంచగచ్చిబౌలి భూమి ప్రభుత్వానిదే అయినా విద్యార్థులతో చర్చిద్దాం. మంత్రుల ఉపసంఘంతో మీనాక్షి నటరాజన్. విధంగా ఇక్కడ ఏదైతే కంచగచ్చిబౌలి భూముల విషయం సందర్భించి ఆ ప్రభుత్వ ఆ భూమి ప్రభుత్వానిదే అయినా కూడా విద్యార్థులతో చర్చిద్దాం, అదేవిధంగా ఒక అడుగు వెనుకేద్దాం అన్నట్టుగా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు ఈ విధంగా మీనాక్షి నటరాజన్ చెప్పుకొస్తారు. ఈ విధంగా అదేవిధంగా ఏఐసిసి చైర్మన్ మీనాక్షి నటరాజన్ చెప్పుకొస్తారు. అదేవిధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కమ మంత్రుల సమావేశంలో ఈ విధంగా పోలీసులకు ఏ సహకారంతో ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఈ విధంగా తప్పుడు సమాచారం ఇస్తున్నారు ఇక్కడ కోర్టులకు, అదేవిధంగా ప్రజలకు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఏ సహకారంతో ఏదైతే ఫేక్ వీడియోలు తయారు చేసారో వాటిపై చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా పోలీసు ఉన్నతాధికారులకు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సుప్రీంకోర్టుకు సరైన నివేదిక అందజేయాలి. ఏదైతే ఫేక్ వీడియోల విషయంలో వివరణ సవివరంగా అర్థం కోర్టుకు ప్రభుత్వానికి తప్పు లేదు అన్నట్టుగా ఇక్కడ నివేదిక అందజేయాలన్నట్టుగా ఇక్కడ మంత్రుల సమావేశంలో ఇక్కడ ఫేక్ వీడియోలు చేసిన దానికి కఠిన చర్యలు తీసుకోవాలన్నట్టుగా వివిధ అంశాలపై చర్చించినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. బంగారం అంటే భీమా భీమా జ్యువెలరీ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. మీకోసం అద్భుతంగా రూపొందించిన డిజైన్లు, బంగారు ఆభరణాలు, వజ్రాల ఆభరణాలు, వెండి ఆభరణాలు అండ్ ఆర్టికల్స్ వాటిపై ముప్పై శాతం, ఇరవై శాతం, ఐదు వేల వరకు కిలోగ్రాముకు ప్లాట్ ఐదు వేల వరకు తగ్గింపు అన్నట్టుగా భీమా జ్యువెలరీ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.